ఎక్కడ నెగ్గాలో కాదు ఎక్కడ తగ్గాలో కూడా తెలిసినోడు నిజంగా గొప్పోడు. కొందరికి ఇది కేవలం సినిమాల్లో డైలాగులుగా మాత్రమే ఉపయోగపడుతుంది. నిజ జీవితంలో ఇటువంటి డైలాగులకు కొందరు చాలా చాలా దూరంలో ఉండిపోతే వైఎస్ జగన్మోహన్ రెడ్డి అనేలాంటి ఇటువంటి వ్యక్తులు ఎక్కడ నెగ్గాలో కాదు ఎక్కడ తగ్గాలో కూడా బ్రహ్మాండంగా తెలిసినటువంటి జగన్ అనే వ్యక్తులు బ్రహ్మాండమైన సక్సెస్ను తమ ఖాతాలో ముందుకే ఖాతాలో వేసుకొని ముందుకెళ్తూ ఉన్నారు. ఈరోజు పులివెందుల గడ్డ మీద నుండి జగన్ ప్రసంగించిన తర్వాత, ఆ జగన్ ప్రసంగంలోని కొన్ని మాటలు చూసిన తర్వాత ఈవెన్ పులివెందుల ప్రజలు కూడా ఒక విధమైన భావోద్వేగానికి గురి కావడం నిజంగానే ముచ్చట గొలిపే విషయం. పులివెందుల నుండి మీ బిడ్డ జగన్ ఈరోజు ఈ స్థాయికి ఎదిగినాడు అనలేదు, నేను ఈ స్థాయికి రావడానికి ఎదగడానికి కారణమైన నా పులివెందుల ప్రజలకు, మా పులివెందుల ప్రజలకు, మన పులివెందుల ప్రజలకు, కడప ప్రజలకు ఎల్లవేళలా నేను రుణపడి ఉంటాను అని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు ఒక రకమైన భావోద్వేగాన్ని తాను కూడా ఫీల్ అవుతూ ప్రజల చేత కూడా ఆ ఫీల్ అయ్యేలా ఆ ప్రజలు కూడా బై డిఫాల్ట్గా ఫీల్ అయిపోయారు. ఎక్కడే కూడా గర్వం లేదు, ఎక్కడే కూడా అహంకారం లేదు. చాలా కాన్ఫిడెంట్గా చాలా ప్రేమ ఆప్యాయతలతోటి తన ప్రసంగం మొదలెట్టడమే, ఎస్ ఈ సంస్కృతి నుంచి నేర్చుకునేదిగా, ఈ సంస్కృతి నుంచే మాట తప్పని నైజాన్ని అలవాటు చేసుకున్న ఈ సంస్కృతి నుండే కుట్రలు కుతంత్రాలతో దాడులు చేయాలనుకున్న వాళ్లకు ఎదురెడ్డి నిలబడ్డా నాకు ఈ ప్రజలు నేర్పిన ధైర్యం, ఈ ప్రజలు ఇచ్చిన సహకారం, ఈ ప్రజలు నా వెంట నడిచిండబట్టే, మీరు నా వెంట నడిచారు కాబట్టి, మీరు నాకు సహకారం అందించారు కాబట్టి, మీరు నాకు అధికారం వచ్చేలా చేశారు కాబట్టే ఈ రాష్ట్ర ప్రజలు కూడా నాకు అధికారం ఇచ్చింది ఇచ్చింది ఎవరికో నా బంధువులకు మేలు చేయడం కోసం కాదు, నా బంధువులను కోటీశ్వరులను చేయడం కోసం కాదు, పేదలను బాగా చూసుకోవడం, పేదల జీవితాలు మారేలా పాలన అందించడం. ఈరోజు ఇంతమంది పేదల జీవితాల్లో వెలుగులు నింపామంటే, ఈరోజు ఇంతమంది పేదల జీవితాలకు భద్రత కల్పించాము అంటే నా పులివెందుల ప్రజల సహకారం, నా పులివెందుల ప్రజలు నా మీద చూపించిన ప్రేమ ఆప్యాయతలతోనే నా అడుగులు మొదలయ్యాయి, నా అడుగులు మొదలయ్యాయి. ఇక్కడ నుంచి ఆ స్థాయి వరకు వెళ్ళినా, ఏ స్థాయికి వెళ్ళినా కూడా మీ అందరి ప్రేమ ఆప్యాయతలు, మీ అందరి సహకారానికి నేనెల్లవేళలా రుణపడి ఉంటాను, ఎల్లవేళలా కృతజ్ఞతుడై ఉంటాను. అరే వా జగన్ అన్న అనరు పులివెందుల ప్రజలు.
అసలు రవ్వంత రవ్వంత అహంకారం ఏం లేకుండా జగన్లో ఉన్న గొప్పతనం అదే కదా. చాలామంది అంటుంటారే ముఖ్యమంత్రి అయినా ఏది ఇంట్లో ఇంట్లో కొడుకులాగా ఇంట్లో తమ్ముళ్ళలాగా అన్నలాగా అట్లా కలిసిపోయాడు ఏంది అని. జగన్ ఎప్పుడైనా జనాలతో మాట్లాడి ఇంటరాక్షన్ చూడండి. సరే, తనను వ్యతిరేకించి ద్వేషించే వాళ్ళు ఓ అదంతా యాక్టింగ్, ఏంట్రా బాబు యాక్టింగ్, అదొక లోపల మన అరే మనం స్వచ్ఛంగా నవ్వుతున్నామా లేదా, మన మనసు స్వచ్ఛమైందా లేదా అన్నది కూడా మన face is the index of all అంటారు కదా, face is the index of mind అంటారు కదా, అంతేనా? మనం నవ్వుతూ ఉంటే నవ్వులో స్వచ్ఛత చెప్పదా మనం ఎలాంటి వాళ్ళము? ఏది నువ్వు నటించుకుంటూ నవ్వు చూద్దాం ఎట్లా నవ్వుతారు, అది సాధ్యమవుతుందా? మన మొహమే చెప్తుంది what we are అని. మనం కాన్ఫిడెంట్గా ఉన్నామా, బాధలో ఉన్నామా, ఆనందంలో ఉన్నామా, సంతోషంగా ఉన్నామా, ఆత్మవిశ్వాసంతో ఉన్నామా, నిజాయితీగా ఉన్నామా, మోసపూరితమైనటువంటి ఆలోచనలతో ఉన్నామా అన్నది మన మైండ్ మన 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 ఫేస్లో చూపెట్టదు ఏంటబ్బా అది. జగన్ అక్కడ కలిసిపోతుంటే ఎవరు ఎవరు నటించమనండి చూద్దాం, అది కూడా ఇంపాసిబుల్. అటువంటి వాళ్ళ కదా పక్కన పెడితే నెగ్గడం కాదు తగ్గడం తెలిసిన వాడు. ఒక వికలాంగుడు ఫోటో తీసుకోవాలంటే జగన్ కింద కూర్చోవాలి, కూర్చుంటాడు కూర్చుంటాడు కూర్చోగలిగే మైండ్ ఉంది, ఆ మనస్తత్వం ఉంది, ఆలోచనలు ఉంది. ఆయన అంతే అట్లా కలిసిపోతారు. అది రాజశేఖర రెడ్డి గారి నుంచి బై డిఫాల్ట్గా ఏమంటారు ఒక ఇన్హెరిటెన్స్ లాగా వచ్చినట్లుంది అది తన నుంచి తనకి, అది ఒక ఇన్హెరిట్ అయినట్లుంది అది. కానీ జగన్మోహన్ రెడ్డి గారు పులివెందుల ఒడిలో ఏదో తల్లి ఒడిలో సేదా తిరిగిన చిన్న పిల్లాడిలా అయిపోతాడు పులివెందుల పోతే మాత్రం. ప్రజల దగ్గర కలిస్తే అంతే ఎక్కడైనా, పులివెందుల దగ్గరికి వెళ్తే మాత్రం నిజంగానే త తల్లి ఒడిలో సేదా తిరిగే బాలుడిలాగే అయిపోతాడు. అంటే అంతే అంటారుగా, ఢిల్లీకి రాజైనా తల్లికి కొడుకే అని. జగన్ ఏ స్థాయికి వెళ్ళినా పులివెందుల ప్రజల ఆదరాభిమానాలే కదా తనను అంతటి వాణ్ణి చేసాయి. ఎవరికైనా ఎవరికైనా స్థాయికి వెళ్ళారు అంటే వేసిన బుడి బుడి అడుగులనైతే మర్చిపోకూడదుగా. కానీ జగన్ అవి ఎప్పుడూ మర్చిపోయినట్టు కనిపించదు. అండ్ ఆ ప్రజల మీద తను కురిపించే ప్రేమ ఆప్యాయతల్లో ఎప్పుడు ఎప్పుడు కూడా రవ్వంతైనా లోటు కనిపించదు. చాలా జెన్యూన్గా చాలా జెన్యూన్గా తనైతే ఆ ప్రజలకు ఆ ప్రజల మీద కృతజ్ఞతాభిమానంతో భలే ఉంటారు అబ్బా అక్కడికి పోతే.